హలో అండి, designer pattern blouses, boat neck blouses. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి front deep neck, back boat neck with drop, designer sleeves. ఏ విధంగా కట్ చేసేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అదే విధంగా ఏమేం పాయింట్స్ పాటించాలి అనేది each and every point to point అయితే మన వీడియోలో క్లియర్గా చూద్దాము. హలో అండి, బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే బ్లౌజ్ అనేది బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఇది మనం కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్, అందుకోసమనే క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ బ్యాక్ ఓపెన్ అనుకోండి, ఈ ఓపెన్ పార్ట్ అనేవి మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఏంటి మనకి ఆపోజిట్లో ఉన్నాయి కదా, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ తీసేసుకొని ఆ పైన పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క పొడుగు వచ్చేసి 12.5 ఇంచులు అయితే ఉంది. చూడండి ఇక్కడ ఎంత ఉంది, ఇక్కడ నుండి 12.5 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని అదేవిధంగా 13 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాం. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా నేను చెక్ చేసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఇక్కడ మళ్ళీ ఇంకొక ప్లేస్లో చెక్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే 23.5 ఇంచులు అయితే ఉంది. ఓకే, ఇప్పుడు 23.5 ఇంచులని 4 భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది, ఒక పాయింట్ తక్కువ 6 ఇంచులు అయితే వచ్చేసింది. చూడండి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఒక పాయింట్ తక్కువ 6 ఇంచులు. ఇదేంటి మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. దీనికి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఎంత ఉంది అని అంటే బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత వచ్చేసి 30.5 ఇంచులు అయితే ఉంది. సేమ్ ఇంతకు ముందు లాగానే మనం 30.5 ఇంచులను కూడా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. ఓకే, అప్పుడు ఎంత వస్తుంది మనకి? సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 7.6 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ 7.6 ఇంచులు అనేది మనం ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ తీసుకున్నాం చూడండి, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇదేం కొలత మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఏంటి మనకి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్న తర్వాత ఇదేం నెక్ అని చెప్పినాను నేను, బోట్ నెక్ బ్లౌజ్ అని చెప్పినాను. సో బోట్ నెక్ బ్లౌజ్కి మనం నెక్ అండ్ షోల్డర్ కట్ చేయాలి అంటే ఫస్ట్ మనకి ఇక్కడ ఫుల్ షోల్డర్ అయితే తెలిసి ఉండాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అని అంటే 14 ఇంచులు అయితే ఉంది. 14 ఇంచుల సగం ఎంత, 7 ఇంచులు. 7 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఇక్కడ 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకుందాం. అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా మనం లైన్ మార్కింగ్ తీసేసుకుందాం. ఇది ఎందుకోసం అంటే పైనుండి ఇక్కడ లైన్ అనేది మార్క్ చేసేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదైతే చాలా సన్నం ఉన్న బ్లౌజ్ కదా, అందుకోసం చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను ఫస్ట్.
ఈ విధంగా 6 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇట్లా మూలలాగా ఫామ్ అయింది కదా, ఈ మూల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మన సైడ్కి అంటే నెక్ సైడ్కి ఇలా క్రాస్లు తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ రౌండ్గా అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది ఎందుకోసము అంటే చంక కొలత కోసం. అదే నార్మల్ బ్లౌజ్కి అయితే మనం ఇక్కడ 1.5 1 పావు తీసుకుంటాం కదా, ఇక్కడ ఆ విధంగా అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇదిగోండి పావు తక్కువ 7 ఇంచులు అయితే ఉంది. పావు తక్కువ 7 ఇంచులని మధ్యలోకి మలుచుకుంటే ఎంత వస్తుంది? 13.5 ఇంచులు అయితే వస్తుంది. సో మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కూడా 13.5 ఇంచులే సరిపోయింది కదా. నెక్స్ట్ నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ అయితే 4 ఇంచులు తీసేసుకోవచ్చు. కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బోట్ నెక్ అనుకోండి, 4 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ అనేది డీప్, సో అందుకోసం నేను ఎంత తీసుకుంటున్నాను, 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను. అదేవిధంగా బ్యాక్ నెక్ పొడుగు ఎంత ఉంది అంటే 9.5 ఇంచులు అయితే ఉంది ఇక్కడ వరకు. ఇదిగోండి ఇప్పుడు నెక్ షేప్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే పైన ఫస్ట్ 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. పైన 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ ప్లేస్లో ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, బోట్ షేప్ కదా. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకుంటే మీకు పైన బోట్ షేప్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో ఒక 1 ఇంచ్ అనేది వదిలేసుకోండి. 1 ఇంచ్ లేకుంటే కొంచెం తక్కువ, 1 ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసేసుకోండి. తీసుకొని ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో మీకు ఎంత ఉంది, ఇది 6 ఇంచులు ఉంది. 6 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది ఒక పాయింట్ వచ్చేసింది. ఇక్కడ మనకి ఏ షేప్ అంటే ఆ షేప్ డ్రా చేసుకోవచ్చు. రౌండ్ షేపా, స్క్వేరా, ట్రయాంగిలా, ట్రెప్జాయిడలా, మీరు ఏదంటే అది తీసేసుకోండి. మరి ఇక్కడ వెడల్పు ఎంత ఉండాలి అంటే ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, 3.5 ఇంచులు తీసుకున్నాం కదా. సేమ్ ఇక్కడ 3.5 ఇంచులే ఉండాలా అంటే అవసరం లేదు. ఇక్కడ మీరు ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసేసుకోవచ్చు. కానీ నేను ఈ సైజ్ బ్లౌజ్కి సేమ్ 3.5 ఇంచులు కొంచెం తక్కువనే తీసుకుంటున్నా, 3.25 ఇంచు తీసుకుంటున్నా. ఎందుకంటే పర్సనాలిటీ అనేది సన్నం ఉంది కాబట్టి సైడ్కి బోన్స్ అనేవి కనబడతాయి కదా, అందుకోసం ఇదిగోండి 3.25 ఇంచు తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కొంచెం డ్రాప్ షేప్ కాకుండా పాట్ షేప్ లెక్క కొంచెం షేప్ అయితే రావాలి. దానికోసం నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నాను అనేది చూడండి ఇక్కడ. ఇదిగోండి, ఓకే, ఇక్కడ కొంచెం బయటకు వచ్చింది కదా, ఏం కాదు, షేప్ రావడానికి కోసం ఈ విధంగా తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకుంటే మీకు కావాల్సిన షేప్ అయితే తీసేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఇంకా మీకు ఏ షేప్ కావాలి అనుకున్నా అదే విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కి భుజాలు జారుతాయి అంటే అస్సలే జారవు. అది కూడా మనం డీప్ నెక్ బ్లౌజ్కి ఈ విధంగా క్రాస్ తీసుకుంటాం కదా, ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి బోట్ నెక్ బ్లౌజ్కి ఇదిగోండి నెక్ అనేది ఇలా క్రాస్లో తీసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనము భుజం దగ్గర కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం ఏం కట్ చేస్తాం, మార్కింగ్ చేసుకుంటాం, డాట్స్ మార్కింగ్ చేసుకుంటాం. సేమ్ ఇక్కడ కూడా 3 3.25 ఇంచు తీసేసుకొని సైడ్కి మాత్రం ఖచ్చితంగా ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా డాట్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ వెనకాల భాగంలో ఇక్కడ లేవకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే కదా. ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి ఒకసారి.
ఓకే కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఈ విధంగా ఉంది కదా, ఇది మన రైట్ సైడ్ ఉంది. ఇది ఇలా టర్న్ చేసేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా కట్ చేసేసుకున్నాం, బోట్ షేప్లో. మరి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి నార్మల్ మెథడ్లో కట్ చేసేసుకోవచ్చు, అదేవిధంగా ప్రిన్స్ కట్లో కట్ చేసేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్ అనేది ప్రిన్స్ కట్లో కావాలి. సో ప్రిన్స్ కట్లో కావాలి అంటే ఈ బొద్దు పార్ట్ ఇలా ఉందా, దీనికి ఈ నెక్ పార్ట్ ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. ప్రిన్స్ కట్ అనేది స్ట్రైట్గానే కట్ చేసేసుకుందాం ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మొత్తం ఒకసారి same as it is outline border అయితే వేసేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం. ఒక నెక్ అయితే మార్క్ చేసేసుకోలేదు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనం రెండు లైన్స్ డ్రా చేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కదా, ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కాబట్టి ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కాబట్టి ఇక్కడ మనం పావు ఇంచ్ ఓకే ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు అయితే కావాలి. ఓకే, ఒక నిమిషం చూస్తున్నా. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్. ఇదిగోండి, 6 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకుందాం ఇక్కడ నుండి ఇక్కడికి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన షేప్ రౌండే కదా. <coughs> నార్మల్ బ్లౌజ్కి ఏమని చెప్తాను నేను, ఇటు అవుట్ సైడ్కి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి అని చెప్తాను కదా. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి boat neck, front deep neck blouse కాబట్టి ఇందులోనే మనం రౌండ్గా అయితే మార్క్ చేసేసుకోవాలి. లేదు అనుకోండి మనకి ఇంకా ఎక్కువ డీప్ అయితే అయిపోతుంది. ఓకే, ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకుంటే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఇప్పుడు ఏమిటి, prince cut blouse. So prince cut బ్లౌజ్కి నేను ఒక సింపుల్ మెథడ్లో కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడవు కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడవు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కిందికి పెట్టేసుకోండి. అదేవిధంగా సైడ్కి అయితే నార్మల్గా 1 ఇంచ్ తీసేసుకుంటాం. ఇక్కడ చెస్ట్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఒక 3/4 ఇంచు తీసేసుకోండి. ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, నార్మల్గా ఎంత తీసుకోవాలి, 1 ఇంచ్. ఇక్కడ చాలా సన్నం ఉన్న బ్లౌజ్ కాబట్టి 3/4 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, 23.5 ఇంచులు అయితే ఉంది. నార్మల్గా మనం ఏం తీసుకుంటాం, ఇక్కడ బ్లౌజ్ యొక్క నడుము కొలత 30 కంటే తక్కువ ఉందా 30 కంటే ఎక్కువ ఉందా చూస్తాం. 30 కంటే తక్కువ ఉంటే ఎంత తీసుకుంటాం, ఇక్కడ పావు తక్కువ 4 ఇంచులు తీసుకుంటాం. అదెవరికి నడుము కొలత 26, 27, 28, 29, 30 అట్లు ఉన్న వాళ్ళకి. ఇక్కడ 26 కంటే తక్కువ ఉంది, 23.5. అప్పుడు ఎంత తీసుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాం. ఎందుకంటే సన్నం ఉన్నారు కదా, అందుకోసం 3.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత prince cut blouse కట్ చేసేటప్పుడు మనకి చెస్ట్ పాయింట్ అనేది తెలవాలి. ఏ విధంగా తెలుస్తుంది అంటే మనం బ్లౌజ్ కొలుచుకునేటప్పుడే పైనుండి చెస్ట్ పాయింట్ అనేది మెజర్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి చెస్ట్ పాయింట్ ఎంత ఉంది, మిడిల్ ఆఫ్ the chest ఎంత ఉంది అంటే 9 ఇంచులు ఉంది. ఇది ఖచ్చితంగా నోట్ చేసేసుకోవాలి డిజైనర్ బ్లౌజ్కి, ప్రిన్స్ కట్ బ్లౌజ్కి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది నెక్ సైడ్ కదా, నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, ఇటు సైడ్కి ఒక 1 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ తీసుకున్నది వచ్చేసి ఈ విధంగా కలిపేసేసుకోండి. అదేవిధంగా 1 ఇంచ్ తీసుకున్నాం చూడండి, ఇది ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసుకోండి. మరి ఇది ఎక్కడ కలపాలి అంటే చంక భాగంలో 5-6 ఇంచుల మధ్యలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. అదేవిధంగా దీనికి కూడా మనము నార్మల్ బ్లౌజ్కి చంక భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, సేమ్ ఈ బ్లౌజ్కి కూడా మనము డాట్ అనేది ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఎలా కట్ చేసేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, కానీ ఇక్కడ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఇది ఫ్రంట్ పార్ట్. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే పొడుగు పెంచుకున్నాం, అవునా? సో మరి అప్పుడు స్టిచ్చింగ్ అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, అంటే ఆ స్టిచ్చింగ్ అప్పుడు ప్రాబ్లం కాకుండా ఇది ఎక్కడి వరకు ఉంది కరెక్ట్గా పెట్టేసుకోండి పైన. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది, అవునా? ఇటు మనకి హుక్స్ కాజా పట్టీలు వస్తాయి. దీనికంటే ఒక పైకి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లా కలిపేసేసుకోండి. ఓకే, ఇలా ఈ ప్లేస్లో ఈ విధంగా కలిపేసేసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. కానీ మనం కింది వరకు పెంచేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఈ విధంగా కొంచెం రౌండ్గా పెంచేసి కట్ చేసేసుకోండి. మరి మనం ఈ ప్లేస్లో కట్ చేయట్లేదు కదా అంటే ఇక్కడ మనకి పైన చెస్ట్ పార్ట్ అనేది వస్తుంది, అవునా? చెస్ట్ పార్ట్ వచ్చినప్పుడు మనకి క్లాత్ అనేది పైకి ఇట్లా ఉబ్బెత్తుగా అయిపోతుంది. ఉబ్బెత్తుగా అయినప్పుడు మనకి ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మనం ముప్పావు ఇంచు ఎక్కువ తీసేసుకున్నాం కదా, అంటే ఇప్పుడు ఇవి రెండు కట్ చేసేసుకున్నాం కదా, ఇవి రెండింటిని జాయిన్ చేసేస్తాం మళ్ళీ, అవునా? ఇవి రెండింటిని జాయిన్ చేసినప్పుడు లోపల సైడ్ దీనికి ఒక హాఫ్ ఇంచు, దీనికి ఒక హాఫ్ ఇంచు లోపలికి వస్తుంది కదా, అందుకోసమే ఈ విధంగా సైడ్కి అనేది ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నెక్స్ట్ ఈ ప్లేస్లో హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో మీ అందరికైతే తెలుసు కదా. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయడానికంటే ముందు మనకి డిజైన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉందో చూడండి. అదేవిధంగా లైన్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో చూసుకొని కట్ చేసేసుకోవాలి.
అదేవిధంగా డిజైనర్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అదేవిధంగా పైపింగ్, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒకవేళ మీరు కనుక లేట్గా చూసే వాళ్ళైతే కింద ఒకవేళ కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే యాడ్ చేస్తాను, హ్యాండ్స్ అదేవిధంగా ఇన్విజిబుల్ పైపింగ్. ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. Please subscribe my channel.